దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము.
Praise lord. దేవునికి స్తోత్రం. ఈనాటి ధ్యానాంశం మత్తయి సువార్త 13వ అధ్యాయం 24వ వచనం నుండి 30వ వచనం వరకు మనం ధ్యానించుకుందాం. మత్తయి సువార్తలో ప్రభు మనకు 7 ఉపమానాలను బోధించారు. అందులో నుండి మనం ఒక ఉపమానాన్ని గురించి తెలుసుకుందాం. అసలు ఉపమానం ఏమిటంటే, ఒక యజమానుడు తన పొలములో కొందరు పని వాళ్ళను పెట్టి గోధుమలను నాటించెను. ఈ యజమానుడు పనివాళ్ళు రాత్రి సమయంలో నిద్రిస్తున్నప్పుడు దుష్టుడు వచ్చి గురుగులను విత్తి వెళ్తాడు. ఉదయమున పనివాళ్ళు తమ పొలంలో గమనించినప్పుడు గోధుమలతో పాటు గురుగులు ఉండడం గమనించి, యజమానుడా, మనము గోధుమలను నాటాం కదా, ఈ గురుగులు ఎక్కడి నుండి వచ్చాయి అని అడుగుతారు. అప్పుడు యజమానుడు ఇది దుష్టుని పని అని చెప్తాడు. అయితే మేము ఆ గురుగులను పెరికి వేసేదమా అని అడిగినప్పుడు, వద్దు, గోధుమలతో పాటు గురుగులు కూడా పెరగనివ్వండి, కోతకాలం వచ్చినప్పుడు కోతగాండ్లు వచ్చి వాటిని కోసి గురుగులను మంటలో వేసి కాల్చివేసెదరు, గోధుమలను కొట్లలో చేర్చెదరు అని చెప్తాడు అని యజమానుడు పని వాళ్ళకు చెప్తాడు. ఇక్కడ మనము కొన్ని గమనిద్దాం. ఒక 4 సంగతులు మనం ఇక్కడ తెలుసుకుందాం. మొదటిగా, ఒకే పొలములో ఒకే దగ్గర ఒకే ప్రదేశంలో గోధుమలను గురుగులను విత్తబడి ఉన్నాయి ఒకే ప్లేస్లో. ఉదాహరణకు ఇప్పుడు ఒకే ప్లేస్లో విత్తబడి ఉన్నాయి. గోధుమలకు సాదృశ్యం ఆత్మానుసారులు, గురుగులకు సాదృశ్యం దుష్ట సంబంధులు, ఈ లోక సంబంధమైన వారికి సాదృశ్యంగా గురుగులు ఉంటున్నాయి. అయితే ఒకే దగ్గర గోధుమలు గురుగులు ఉంటున్నాయి. ఒకే దగ్గర ఆత్మ సంబంధులు దుష్టుని సంబంధులు ఉంటున్నారు. ఒకే దగ్గర ఒకే సంఘములో ఆత్మ సంబంధులు దుష్టులు ఉంటున్నారు. ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇప్పుడు ఒకే దగ్గర అంటే ఇప్పుడు ఒక కుటుంబంలో మనం చూసుకుంటే భార్య ఆత్మానుసారంగా ఉంటుంది, భర్త లోకానుసారంగా ఉండొచ్చు. అంటే ఒక గోధుమ, ఇక్కడ ఒక గోధుమ ఒక గురువు, గోధుమలతో పాటు గురువులు కూడా ఉన్నాయి. అలాగనే ఇంకొక ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే అవ్వ ఆదాము, అవ్వకి ఇద్దరు కుమారులు ఒకే గర్భంలో పుట్టినప్పుడు లోక సంబంధిగా దుష్టుని సంబంధిగా ఉంటున్నారు. అలాగనే రిబ్కా గర్భమును మనం గమనించినప్పుడు ఆమెకి ఇద్దరు కుమారులు జన్మించినప్పుడు ఒకరు లోకానుసారంగాను ఒకరు ఆత్మ సంబంధంగాను ఉంటున్నారు. ఒకరు గోధుమగాను ఒకరు గురుగుగాను ఉంటున్నారు. అలాగే మన కుటుంబంలో మన పిల్లలు కూడా ఒకరు బాగుంటున్నారు, ఒకరు బాగలేకుంటున్నారు. ఒకరు గోధుమగా ఉంటున్నారు, ఒకరు గురువుగా ఉంటున్నారు. ఒకరు ఆత్మ సంబంధిగా ఉంటున్నారు, ఒకరు లోక సంబంధిగా ఉంటున్నారు. ఒకరు రక్షించబడుతున్నారు, ఒకరు రక్షణ లేకుండా ఉంటున్నారు. ఇది మొదటిగా మనం గమనించింది. ఇక రెండోదిగా అక్కడ పని వాళ్ళు యజమానుణ్ణి మేము గురుగులను పెరికి వేసేదము అని చెప్పినప్పుడు, వద్దు, మీరు కన్ఫ్యూజ్లో గోధుమలు గురుగులతో పాటు గోధుమలు కూడా అక్కడ పెరికి వేసేదరు అని చెప్తాడు. అంటే దీని అర్థం ఏమి అంటే, ఒకే గోధుమల లాగానే గురుగులు కూడా ఉన్నాయి, ఒకేలాగా ఉన్నాయి, గురుగులు కూడా గోధుమలాగా ఉన్నాయి అని అర్థం. అంటే ఇక్కడ ఒకేలాగా ఉన్నారు. అక్కడ ఒకే ప్లేస్లో మొదటిగా మనం చూసుకుంటే ఒకే ప్లేస్లో, ఇక్కడ ఒకేలాగా ఉంటున్నారు. ఇప్పుడు మన సంఘంలో చూసుకుంటే దేవుని పిల్లలు ఉంటున్నారు, దుష్టుని పిల్లలు ఉంటున్నారు, ఆత్మ సంబంధులు ఉంటున్నారు, లోకానుసారమైన వాళ్ళు ఉంటున్నారు, రక్షింపబడిన వారు ఉంటున్నారు, రక్షణ లేని వాళ్ళు ఉంటున్నారు. అందరు కలిసి ఒకే దగ్గర ఉంటున్నారు, ఒకేలాగా ఉంటున్నారు, ఒకేలాగా ఉంటున్నారు. అలాగనే చర్చికి వెళ్తున్నారు, ఆత్మ సంబంధులు వెళ్తున్నారు, దుష్టుని సంబంధులు వెళ్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఆత్మ సంబంధులు పాటలు పాడుతున్నారు, దుష్టుని సంబంధులు కూడా చర్చిలో పాటలు పాడుతున్నారు, ఆత్మ సంబంధులు సప్రసాదం తీసుకుంటున్నారు. చూసుకుంటే వీళ్ళు ఒకేలాగా ఎదుగుతూ ఉన్నారు. ఈ గోధుమలు గురుగులు అనేవి ఒకేలాగా ఎదుగుతూ ఉన్నాయి. లేఖనంలో మనం చూసుకుంటే ప్రభు ఒక దగ్గర నీతిమంతుల మీదను అవినీతిమంతుల మీదను వర్షం కురిపించెను అని ఉంది. ఇద్దరిపైన సమానంగా దేవుడు వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనిస్తే ఆత్మ సంబంధిగా ఉన్నవాడు ఆశీర్వదించబడుతున్నాడు, దుష్టుని సంబంధిగా ఉన్నవాడు కూడా ఆశీర్వదించబడుతున్నాడు. వీడు ఎదుగుతున్నాడు, వాడు ఎదుగుతున్నాడు. కనుక ఇద్దరు కూడా ఒకేలా ఎదుగుతున్నారు. ఇంకా చివరిగా మనం చూసుకుంటే అసలు ఈ గోధుమలను నుండి గురుగులను ఎప్పుడు వేరు చేయబడుతుందంటే ఒక కోతకాలం వస్తుంది. గోధుమలతో పాటు గురుగులు కూడా పెరిగినప్పుడు కోతకాలం వస్తుంది. ఆ కోతకాలంలో కోతగాండ్లు గురుగులను పెరికి వేసి కాల్చివేసేదరు, ఈ గోధుమలను కొట్లలో చేర్చేద్దరు. అలాగనే దేవుని రాకట అనేది ఒకటి వస్తుంది. దేవుని రాకట అనేది ఒకటి ఉంది. ఆ దేవుని రాకట వచ్చినప్పుడు దేవుని పిల్లల్లో ఉండి దుష్టుని పిల్లల్ని వేరు చేసి నరకంలో పడవేస్తారు. అలాగనే దేవుని పిల్లల్ని పరలోకంలో వేస్తారు ఇక్కడ అని అర్థం.
ఇక్కడ మీరు నేను కలిసి ఒకటి మనం ఇక్కడ గమనిద్దాం. ఒక ప్రశ్న మనం వేసుకుందాం. మీరు నేను ఏ గుంపులో ఉంటున్నాం? గోధుమ గుంపులో ఉంటున్నామా, గురుకుల గుంపులో ఉంటున్నామా? గమనించుకోవాలి. గోధుమలకు గురుకులకు ఉన్న తేడా ఏమిటంటే మారు మనసు. ఒకవేళ మనము గురుకుల సంబంధంలో ఉంటే గిన మనము ఖచ్చితంగా నరకంలో వేయబడతాం. కనుక మనం మారు మనసు కలిగి గోధుమల గుంపులో ఉండుటకు ప్రయత్నం చేద్దాం. పరలోక సంబంధులుగా మనం ఉండటానికి మనం మారు మనసు కలిగి ఉందాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఇంకా దేవుని రాకట అనేది ఖచ్చితంగా ఉంది. దేవుడు వస్తాడు. ఆత్మానుసారం తన దేవుని బిడ్డల నుండి దుష్టులను వేరుపరుస్తాడు, నరకంలో వేస్తాడు. ఇది ఖచ్చితం. కనుక మనం మారు మనసు కలిగి ఫలించేవారిగా, గోధుమలుగా, దేవుని బిడ్డలుగా, పరలోకంలో చేరేవారిగా మనం ఉండాలని ఆ ప్రభుని వేడుకుందాం.